మనము Bhagavad Gita సమ్మరీ శ్లోకాస్ అయిన 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో 50, 51, 52, 53 శ్లోకాలు మనము నేర్చుకుంటున్నాము క్షుణ్ణంగా. ఈరోజు అందులో భాగంగా 50వ శ్లోకముకి భాష్యము, దానిలో advaya taarakopanishat నుంచి ఈ శ్లోకము అనుసంధానమై ఉన్నది. జీవేశ్వరౌ మాయికావితి విజ్ఞాయ సర్వవిశేషం నేతి నేతి ఇతి విహాయ యదవశిష్యతే తదద్వయం బ్రహ్మ. దీని అర్థము, జీవేశ్వరులు మాయాస్వరూపులని ఎరింగి సకల విశేషమును ఇది కాదు ఇది కాదని త్రోయగా ఏది మిగులుచున్నదో అది అద్వైత బ్రహ్మము. ఇది అద్వయ తారకోపనిషత్తు లోపల నుంచి చెప్పబడింది. ఇక్కడ మనకు క్లియర్గా ఏం చెప్తున్నారంటే, జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ మాయా స్వరూపాలని, ఆ విషయాన్ని ఎరిగి సకల విశేషమును ఇది కాదు అంటే సకలానికి విశేషమైనటువంటిది ఏదైతే ఉందో, ఆధారభూతమైనటువంటిది ఏదైతే ఉందో అది ఇది కాదని, ఇది కాదని నిశ్చయంగా తోసి మనకు ఆ యొక్క విశేషము ఇది కాకుండా ఏదైతే విశేషంగా ఉందో అదే మిగులుచూ ఉన్నది. అది అనేటువంటిది సత్యము నిత్యము అనేటువంటిది తెలుసుకున్నవాడు అద్వైత బ్రహ్మముని సిద్ధి పొందుతాడు అని ఈ శ్లోకాలంలో చెప్పబడింది. కాబట్టి మనము ఎల్లప్పుడూ ఆ యొక్క ఎరుకతో, అంటే మనం ఈ యొక్క మాయచే సృష్టింపబడిన ఈ దేహము కాదు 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 అనేటువంటిది ఎల్లప్పుడూ నిశ్చయంతో మనము ఉంటే మనకు అద్వైత సిద్ధి ప్రాప్తిస్తుంది అని అద్వయ తారకోపనిషత్తులో ఈ శ్లోకం చెప్పబడింది. Thanks for watching the entire video. Please subscribe to my YouTube channel to get the videos on regular basis. At the same time, please share it with your friends and relatives who are spiritually inclined. ఎవరైతే స్పిరిచువల్గా ఇంక్లైన్డ్ అయి ఉన్నారో వాళ్ళకి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయగలరని, లింక్ని షేర్ చేయగలరని ప్రార్థిస్తున్నాను. అది వాళ్ళకి బెనిఫిట్ ఇస్తుంది. ఆ బెనిఫిట్ వాళ్ళు పొందినప్పుడు మీకు తద్వారా నాకు పుణ్యఫలం లభిస్తాయనేటువంటిది శాస్త్రం చెప్పినటువంటి ఒక సంగతి. కాబట్టి మంచి విషయాన్ని మంచిగా మనము మాట్లాడుకుంటున్నటువంటి ఈ యొక్క శ్లోక భాష్యాలని అందరికీ చేరవేద్దాము. దానికి మనమందరము సహకరిస్తూ ముందుకు వెళ్దామనేసి ప్రార్థిస్తున్నాను. Thank you so much for watching. Have a happy day to you.